నమస్తే, welcome to special focus. అమ్మలగన్న యమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సూరారులమ్మ, ఇలా ఆ ఆదిపరాశక్తిని రకరకాలుగా పిలుస్తారు, పలు రూపాల్లో కొలుస్తారు. లక్ష్మి, పార్వతి, సరస్వతి ఈ ముగ్గురి కలయికే శక్తి స్వరూపం. ఆ ఆదిశక్తికి ప్రీతికరమైన రోజులే దేవీ శరన్నవరాత్రులు. సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ రెండు వరకు దేవీ నవరాత్రులు ఘనంగా జరుగుతాయి. అసురులపై విజయానికి ప్రతీకగా జరిపే విజయదశమికి ముందొచ్చే ఈ తొమ్మిది రోజులు అమ్మవారు ఒక్కో రూపంలో భక్తుల్ని కటాక్షిస్తారు. వారి కోర్కెలు తీర్చే కొంగు బంగారమవుతారు.
దేవి శరన్నవరాత్రుల్లో శక్తి స్వరూపిణి అయిన అమ్మవారిని తొమ్మిది రోజుల పాటు కొలిచి పదో రోజున విజయదశమిని ఘనంగా నిర్వహిస్తారు. తొమ్మిది రోజులు రోజుకో రూపంలో అమ్మవారిని ఆరాధిస్తారు. ఒక్కో రూపానికి ఒక్కో విశిష్టత ఉంది. మొదటి రోజు శైలపుత్రిగా అలంకరించి పూజిస్తారు. పర్వతరాజు హిమవంతుని పుత్రిక శైలపుత్రి. వృషభ వాహనంపై కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో కమలంతో అమ్మవారు దర్శనమిస్తారు. పార్వతి దక్ష ప్రజాపతి కుమార్తెగా సతీదేవి అవతరించారు. మహాశివుని మాట వినక పుట్టింటికి వెళ్లి అవమానానికి గురయ్యారు. దక్షుడిపై ఆగ్రహించి యజ్ఞంలో ఆత్మార్పణ చేసుకుంది. దీంతో శివుడు ఆగ్రహించి దక్షుడిని సంహరించారు. అందుకే శైలపుత్రిగా అమ్మవారిని కొలిచి శాంతింపజేస్తారు భక్తులు.
అమ్మవారు దక్షుడి యొక్క ఆగ్రహాన్ని, పరమేశ్వరుడి యొక్క నిందని రెండిటిని తట్టుకోలేంది. తాను దక్షుడి మీద ఆగ్రహించి తనకి తాను ప్రాయోపవేశం చేసుకుంది తల్లి. అలా చేసుకున్నప్పుడు అగ్నిహోత్రంలోకి దూకింది ఆ తల్లి. ఆ దూకినటువంటి ఆ తల్లి ఆ మొత్తము శరీరాన్ని వదిలిపెడుతుంటే విషయం తెలిసినటువంటి పరమేశ్వరుడు ఆ సతీ వియోగాన్ని భరించలేక ఆ సతీ కాలుతున్నటువంటి సతిని భుజం మీద వేసుకున్నారు. వేసుకుంటే ఆయన వేగంగా వెళ్తూ ఉంటే ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క అక్ష అక్షర స్వరూపమైనటువంటి ఆ తల్లి అంగం పడ్డది. అందుకనే ఆ తల్లి అష్టాదశ శక్తిపీఠాలుగా పద్దెనిమిది ముక్కలు పడ్డటువంటి ప్రదేశాన్ని పద్దెనిమిదిగా చెప్తాం.
దేవీ నవరాత్రుల్లో రెండో రోజున అమ్మవారు బ్రహ్మచారిణి రూపంలో దర్శనమిస్తారు. దుర్గాదేవి ఈ రూపంలో కొన్నేళ్లపాటు తీవ్రమైన తపస్సు చేశారు. బ్రహ్మచారిణిగా ఆరాధిస్తే దివ్య జ్ఞానం, భక్తి, సిద్ధి, ఐశ్వర్యం, వైరాగ్యం, సహనం, ధైర్యం లభిస్తాయి. మూడో రోజు చంద్రఘంట రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారిని గాయత్రీదేవి రూపంలో అలంకరిస్తారు. అసుర సంహారం చేసేటప్పుడు చేతిలోని ఘంట భీకరమైన శబ్దం చేస్తుంది. ఆ శబ్దానికే రాక్షసుల గుండెలు ముక్కలయ్యేవని పురాణాలు చెబుతాయి. నాలుగో రోజు ఆశ్వయుజ శుద్ధ చవితి రోజున కూష్మాండ మాతను ఆరాధిస్తారు. ఆ తల్లి ఆరాధనతో దీర్ఘకాలిక రోగాల నుంచి ఉపశమనం లభిస్తుంది. సమాజంలో కీర్తి, బలం, సంపదలు పెరుగుతాయి. ఐదో రోజు స్కందమాత, మోక్ష, శక్తి, ఐశ్వర్య ప్రదాయిని. స్కందమాత ఆరాధనతో జ్ఞానం ప్రాప్తిస్తుంది. స్కందమాత అగ్నికి అధిదేవత, మనలో భయాల్ని తొలగిస్తుంది. ఆరో రోజు దుర్గాదేవిని కాత్యాయనిగా కొలుస్తారు. కాత్యాయని మహిషాసురుని వధించారు. అందుకే అమ్మవారిని మహిషాసురమర్దిని అని కూడా పిలుస్తారు. ఏడో రోజు కాళరాత్రి రూపం. కాళి, మహాకాళి, భద్రకాళి, భైరవి, మృత్యు, రుద్రాణి, చాముండి, చండి, దుర్గా ఇలా ఆగ్రహంగా ఉన్న అమ్మవారి అవతారాలలో కాళరాత్రి కూడా ఒకరు. శంభుడు నిశుంభ రక్తబీజులను సంహరించేందుకు దుర్గామాత కాళరాత్రి రూపంలో అవతారమెత్తారు. ఎల్లప్పుడూ శుభ ఫలితాలను ఇవ్వడం వల్ల తనను శుభంకరి అని కూడా పిలుస్తారు. ఎనిమిదో రోజు దుర్గాష్టమి నాడు మహాగౌరిగా కొలుస్తారు. మహాగౌరి శివుణ్ణి భర్తగా పొందేందుకు అహోరాత్రులు ఘోర తపస్సు చేశారు. నవరాత్రుల్లో ఆఖరి రూపం తొమ్మిదో అలంకరణ సిద్ధిదాత్రి. చెడుపై మంచి సాధించిన విజయమే సిద్ధిదాత్రి రూపం. ఇది దుర్గా మహిషాసురుడిని వధించిన రోజు. మానవులే కాక సిద్ధులు, గంధర్వులు, యక్షులు, అసురులు, దేవతలు కూడా సిద్ధిదాత్రీదేవిని పూజిస్తారు. తొమ్మిది రూపాల్లో శక్తి స్వరూపిణిని ఆరాధించిన తర్వాత పదో రోజున విజయదశమి వేడుకల్ని ఘనంగా నిర్వహిస్తారు. ఇది దేవీ శరన్నవరాత్రుల్లో దుర్గమ్మ రూపాల విశిష్టత.
సకల చరాచర సృష్టికి ఆదిదేవత ఆ దుర్గామాత. పంచభూతాల్లో ఆ దైవత్వం ఉంటుంది. అందుకే ప్రతి అణువులో నిక్షిప్తమైన ఆ అమ్మను రోజుకో రీతిన భక్తి శ్రద్ధలతో పూజిస్తారు భక్తులు. ఆకలిని తీర్చే అన్నపూర్ణ, ఐశ్వర్యాన్ని ప్రసాదించే మహాలక్ష్మి, దుర్గతుల నుంచి బయటపడేసే దుర్గా, దుష్ట శక్తులను శిక్షించే మహిషాసుర మర్దిని, ఇలా నవరాత్రుల్లో రోజుకో రూపంలో అమ్మవారిని ఆరాధిస్తారు. తొమ్మిది రోజుల తర్వాత పదో రోజును విజయదశమిగా నిర్వహిస్తారు. కోల్కతాలో కాళీమాత, మైసూరులో దసరా ఉత్సవాలు ఎంత వైభవంగా జరుగుతాయో నవరాత్రుల్లో విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఉత్సవాలు అంత కన్నుల పండువగా సాగుతాయి.
ఈ ఏడాది నవరాత్రి ఉత్సవాలు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ప్రారంభమై అక్టోబర్ రెండున విజయదశమితో ముగుస్తాయి. ఈ తొమ్మిది రోజులు దుర్గమ్మను ఒక్కో రూపంలో ఒక్కో అలంకరణతో ఆరాధిస్తారు. ఈ ఏడాది అమ్మవారు పది అలంకారాల్లో భక్తులకు దర్శనమిస్తూ ఉండడం విశేషం. విజయవాడ ఇంద్రకీలాద్రిపై మొదటి రోజు అంటే సెప్టెంబర్ ఇరవై రెండున అమ్మవారు శ్రీ బాలా త్రిపురసుందరీదేవి అలంకారంలో భక్తులను కటాక్షిస్తారు. ఈ రోజున రెండు నుంచి పదేళ్లలోపు బాలికలను అమ్మవారి స్వరూపంగా భావించి కుమారి పూజ చేస్తారు. రెండో రోజు శ్రీ గాయత్రీదేవి అలంకరణతో దర్శనమిస్తారు. అన్ని మంత్రాలకు మూలశక్తి గాయత్రీ మంత్రం. గాయత్రి ఉపాసనతో మంత్రసిద్ధి, బ్రహ్మ జ్ఞానం కలుగుతాయి. మూడో రోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. ఈ తల్లిని ధ్యానిస్తే ధనధాన్య వృద్ధి, ఐశ్వర్య సిద్ధి కలుగుతాయి. నాలుగో రోజున శ్రీ కాత్యాయని దేవిగా, ఐదో రోజున శ్రీ మహాలక్ష్మీ దేవిగా భక్తుల పూజలందుకుంటారు. ఆరో రోజు శ్రీ లలితా త్రిపురసుందరీ దేవిగా అలంకరిస్తారు. త్రిపురాత్రయంలో లలితాదేవి శక్తి స్వరూపం. దేవి ఉపాసకులకు ముఖ్య దేవత. ఏడో రోజు శ్రీ మహాచండిగా దుర్గమ్మ దర్శనమిస్తారు. లలితాదేవి విద్యాస్వరూపిణి, మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఆశ్వయుజ శుద్ధ సప్తమి మూలా నక్షత్రం. ఈ రోజున అమ్మవారు సరస్వతీదేవి అలంకరణలో కటాక్షిస్తారు.
దుర్గతులను నివారించే పరాశక్తి దుర్గాదేవిగా ఎనిమిదో రోజున దర్శనమిస్తారు. ఈ రోజే దుర్గముడనే రాక్షసుడిని అమ్మవారు సంహరించినట్లు పురాణాలు చెబుతున్నాయి.
లంకాయాం శాంకరీదేవి, చక్కగా లంకానగరంలో శాంకరీదేవిగా తల్లిని మనం కొలుస్తాం. ఆదిశంకర భగవత్పాదాచార్యులు వారు శ్రమ లేకుండా ఒక్క శ్లోకంలో మనకు అందించారు అష్టాదశ శక్తి పీఠాలని. కామాక్షి కాంచికాపురే, మన కోరికలన్నీ తీర్చడానికి కామాక్షిగా కాంచీక్షేత్రంలో ఉన్నారు. ప్రద్యుమ్నే శృంఖలాదేవి, శృంఖలాదేవిగా ప్రద్యుమ్నములో, అలాగే క్రౌంచపట్టణం మైసూర్లో చాముండిగా మనం అందరము చెప్పుకుంటూ ఉంటాం. అలంపూర్లో ఇదే అమ్మవారిని మన తెలంగాణలో జోగులాంబగా చెప్పుకుంటాం. ఇక శ్రీశైలే భ్రమరాంబిక, శ్రీశైలంలో భ్రమరాంబికగా తల్లిని మనం కొలుస్తాం. వారణాస్యాం విశాలాక్షి, విశాలమైనటువంటి నేత్రాలతో వారణాసిలో ఆ తల్లి విశాలాక్షిగా ఉంది. కాశ్మీరేతు సరస్వతి, కాశ్మీరంలో వచ్చేటప్పటికి అదే తల్లిని మనం సరస్వతి అని పిలుస్తాం. ఇలా అష్టాదశ శక్తిపీఠాలుగా ఆ తల్లి ఎవరైతే చెప్తారో, ఆ తల్లిని ఎవరైతే ప్రాతః మధ్యాహ్న సాయంత్రాల్లో తలుచుకుంటారో వాళ్ళ శత్రువులందరూ నాశనమైపోయి అదేవిధంగా సమస్తమైనటువంటి బలాలు, సిద్ధులు, కోరికలు అన్నీ కూడా తీరుతాయి.
అక్టోబరు రెండున ఆశ్వయుజ శుద్ధ దశమి, విజయదశమి. ఈ రోజున ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మ శ్రీ రాజరాజేశ్వరి అలంకరణలో దర్శనమిస్తారు. భువన బ్రహ్మాండాలకు ఆరాధ్య దేవత శ్రీ రాజరాజేశ్వరీదేవి. అనంత శక్తి స్వరూపమైన శ్రీచక్రానికి రాజరాజేశ్వరీదేవి అధిష్టాన దేవత. అందుకే లలితా సహస్రనామ పారాయణ, కుంకుమార్చన ఈ రోజు వైభవంగా నిర్వహిస్తారు. కోల్కత్తాలో కాళీమాత వైభవం ఓవైపు, మైసూరు మహాచండీ ఆశీస్సులతో రాజవంశీయులు నిర్వహించే దసరా ఉత్సవాలు మరోవైపు జరుగుతాయి. బెజవాడ, శ్రీశైలంలో అమ్మవారి వైభోగం, తెలంగాణలో పూల జాతరల బతుకమ్మ ఉత్సవాలు, తెలుగు రాష్ట్రాల్లో బొమ్మల కొలువులు. ఇలా నవరాత్రులు నవ్య భవ్యమైన ఆధ్యాత్మిక పరిమళాలను పంచుతాయి. విజయదశమిన దసరా పండుగను వేడుకగా నిర్వహిస్తారు ప్రజలంతా.